హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు మూడు లక్షల వరకు రుణం, తక్కువ వడ్డీకే bumper offer. Kisan credit card loan scheme రైతులకు లైఫ్ లైన్. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. భారత కేంద్ర ప్రభుత్వం రైతులకు ఆదుకునేందుకు లక్ష్యంతో అనేక పథకాలను ప్రవేశపెట్టింది మరియు వాటిలో ముఖ్యమైనది కిసాన్ క్రెడిట్ కార్డ్ కేసీసీ రుణం పథకం. ఈ పథకం రైతులకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. యంత్రాలు, విత్తనాలు మరియు ఎరువుల వంటి అవసరమైన వ్యవసాయ ఇన్పుట్ను కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది. పెరుగుతున్న వ్యవసాయ కార్యకలాపాల ఖర్చుతో కేసీసీ లోన్ స్కీమ్ దేశవ్యాప్తంగా రైతులకు చాలా అవసరమైన ఆర్థిక పుష్టిని అందిస్తుంది. ఈ పథకం యొక్క వివరాలు మరియు దాని గురించి దాని నుండి రైతులకు ఎలా ప్రయోజనం పొందుతుందో తెలుసుకుందాం. Kisan credit card loan scheme అంటే ఏంటి? Kisan credit card loan scheme పథకం రైతులకు వారి వ్యవసాయ అవసరాలకు సకాలం మరియు తన తగిన రుణాన్ని అందించడానికి రూపొందించబడినాయి. ఈ పథకం ద్వారా రైతులకు తమ ఖర్చును మరింత సమర్థంగా నిర్వహించడంలో సహాయపడే సబ్సిడీ వడ్డీ రేట్లో రుణాలను పొందుతున్న ఈ పథకం రైతులకు అధిక వడ్డీ రేట్లు లేదా గజిబిజిగా ఉన్న ప్ర ప్రతానికి ద్వారా భారం పడకుండా మామూలుగా ప్రాంతాల్లో వారికి అందుబాటులో ఉండేలా చేస్తుంది. కేసీసీ లోన్ స్కీమ్ యొక్క ముఖ్య లక్షణాలు: లోన్ మొత్తం రైతులకు క్రెడిట్ కార్డు ద్వారా మూడు లక్షల వరకు రుణాన్ని పొందొచ్చు. కనీస డాక్యుమెంటేషన్ లక్ష అరవై రుణాన్ని వెంటనే మంజూరు చేయవచ్చు. రెండు, వడ్డీ రేటు నాలుగు పర్సెంట్. ఇది సాధారణ వ్యవసాయ రుణం కంటే చాలా తక్కువ. అదనంగా సకాలంలో రుణాలు చెల్లిస్తే మూడు రాయితీ ఉంది. వడ్డీ భారాన్ని సమర్థంగా తగ్గించవచ్చు. మూడు, కొలెటర్ అవసరం లేదు. లక్ష అరవై వేల వరకు రుణం కోసం రైతులు ఎలాంటి పుచితులు అందించడం లేదు. తాకట్టు పెట్టాల్సిన ఆస్తులు లేని చిన్న మరియు సన్నకారు రైతులకు అందుబాటులో ఉంది. నాలుగు, సౌకర్యవంతమైన వినియోగం. విత్తనాలు, ఎరువులు, యంత్రాలు మరియు ఇతర సవ అవసరాలపై ఇన్పుట్ కొనుగోలు సహా వివిధ వివిధ రకాల వ్యవసాయం వరాల కోసం మరిన్ని ఉపయోగించవచ్చు. సులభమైన దరఖాస్తులు. రైతుకు తమ అవసరమైన నిధులు సులభంగా పొందాలని గల దరఖాస్తుల ప్రక్రియ క్రమబద్ధీకరించారు. కిసాన్ క్రెడిట్ కార్డు ఏదైనా గ్రామీణ వ్యవసాయ జాతీయ బ్యాంకు నుండి పొందవచ్చు. కేసీసీ లోన్ కోసం అర్హత ప్రణాళికలు: ఒకటి, పౌర పౌరసత్వం. దరఖాస్తుదారు తప్పనిసరిగా భారతదేశ పౌరుడిగా ఉండాలి. రెండు, వ్యవసాయ కార్యకలాపాలు. దరఖాస్తుదారు రైతుగా లేదా వివిధ వ్యవసాయ పథకాల కింద లబ్ధిదారుగా వ్యవసాయ కార్యకలాపాల్లో పాల్గొనాలి. మూడు, వయో పరిమితి. కిసాన్ క్రెడిట్ కార్డు కోసం దరఖాస్తులు చేయడానికి నిర్దిష్ట వయ పరిమితి లేదు. అయితే సాధారణంగా దరఖాస్తులు పనిచేసే వయస్సు కలిగి ఉండాలి మరియు వ్యవసాయంలో చురుగ్గా గమనీయమైన ఉండాలి. నాలుగు, వ్యవసాయ పథకంలో సభ్యత. ప్రధానమంత్రి కిసాన్ యోజన వంటి పథకాలు లబ్ధిదారులై రైతులు కూడా కేసీసీ లోన్ అర్హులే. కిసాన్ క్రెడిట్ కార్డు కోసం ఎలా దరఖాస్తులు చేయాలి? కిసాన్ క్రెడిట్ కార్డు పొందే ప్రక్రియను సరళమైంది మరియు సూటిగా ఉంటుంది. రైతు ఎలా దరఖాస్తులు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఒకటి, సమీప బ్యాంకు సందర్శించాలి. రైతులకు తమ సమీపంలో గ్రామీణ వ్యవసాయ జాతీయ బ్యాంకు లేదా కేసీసీ సౌకర్యాన్ని కలిగించే ఏదైనా ఇతర బ్యాంకులు స్పందించాలి. రెండు, దరఖాస్తుల ఫారంను పూర్తించండి. రైతు పేరు, చిరునామా, వ్యవసాయ కార్యకలాపాలు రకం మరియు అవసరమైన రుణం వంటి పథకాలు వివరాలు అందించే దరఖాస్తు ఫారంలో తప్పనిసరిగా నిలపాలి. మూడు, అవసరమైన పత్రాలు. దరఖాస్తు ఫారంతో పాటు రైతు గుర్తింపు రుజువు, ఆధార్ కార్డు, పాన్ కార్డు, చిరునామా రుజువు మరియు భూమి యాజమాన్యం లేదా లీజు ఒప్పందానికి సంబంధించిన రుజువు వంటి కొన్ని పత్రాలు సమర్పించాలి. నాలుగు, కిసాన్ క్రెడిట్ కార్డు పొందండి. దరఖాస్తులో ప్రాసెస్ చేసి తర్వాత బ్యాంక్ సాధారణంగా పదిహేను రోజుల లోపు కిసాన్ క్రెడిట్ కార్డుని జారీ చేస్తుంది. ఆ తర్వాత అవసరమైన మేర నిధులు ఉపయోగించుకోవడానికి కార్డు ఉపయోగించవచ్చు. ఐదు, రుణం వితరణ. కేసీసీకి అనుసంధానించబడిన రైతు బ్యాంక్ ఖాతాలో రుణం మొత్తం జమ చేయబడుతుంది మరియు వ్యవసాయ ఇన్పుట్లను కొనుగోలు చేయడానికి నిధులు ఉపయోగించవచ్చు. కేసీసీ స్కీమ్ యొక్క ప్రయోజనాలు: సర సరసమైన క్రెడిట్, తక్కువ వడ్డీ రేటుకు మరియు సబ్సిడీ తో కేసీసీ రుణ రైతులకు వారి వ్యవసాయ ఆర్థిక నిర్వహణలో సులభంగా చేస్తుంది. పెరిగిన వ్యవసాయ ఉత్పాదన. సకాలంలో రుణాలు పొందడం వల్ల రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు మరియు పరికరాలతో పెట్టుబడి పెట్టడానికి వీలు కల్పిస్తుంది. ఇది పంట దిగుబడిని పెంచడానికి మరియు అధిక ఆదాయానికి దారితీస్తుంది. ఆర్థిక చేరిక. ఈ పథకం గ్రామీణ మరియు వెనుకబడిన ప్రాంతాలకు బ్యాంకింగ్ సేవలు విస్తరించడం ద్వారా ఆర్థిక చేరుకను ప్రోత్సహిస్తుంది. ఎక్కువ మంది రైతులు అధికార బ్యాంకింగ్ వ్యవస్థలో పాల్గొనేలా చేస్తుంది. అనధికార రుణాలపై ఆధారపడి తగ్గించండి. రుణాలకు సులభంగా సక్సెస్ అవడంతో వడ్డీ వ్యవసాయాలు నుండి అధిక వడ్డీకి అనధికారి రుణాలపై అదుగు రైతులు ఆధారపడుతున్న తగ్గించడం కేసీసీ పథకం సహాయకుడు. సవాళ్ళు మరియు పరిగణాలు. క్రెడిట్ కార్డు లోన్ పథకం ప్రయోజనంగా ఉన్నప్పటికీ పరిష్ పరిష్కరించుకోవాల్సిన కొన్ని సవాళ్ళు ఉన్నాయి. అవగాహన. చాలామంది రైతులు, ముఖ్యంగా మారుమూల ప్రాంతాల్లో, ఈ పథకం గురించి లేదా దానికోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి పూర్తి తెలియదు. ఎక్కువ ఎక్కువ మంది రైతులకు లబ్ధి పొందేలా అవగాహన కల్పించే ప్రచారం మరియు అవుటేజింగ్ కార్యక్రమాలు అవసరం. సకాలంలో చెల్లించేప్పుడు రుణాలు పంపిణీ జాప్యం వల్ల రైతులు నాట్లు వేసే సీజన్లో అవసరమైన ఇన్పుట్లను సకాలంలో కొనుగోలు చేయడంతో ఆనాటకం ఏర్పడుతుంది. అప్లికేషన్ మరియు ఆమోదం ప్రక్రియ క్రమపంది ద్వారా సమస్యలు తగ్గించవచ్చు. డిజిటల్ అక్షంతర బ్యాంకింగ్ సేవలు ఆన్లైన్లో పెరుగుతున్నందుకు ఇవి చేయవచ్చు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.